నమస్తే, నేను మురళీధర్. ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీలో చేరిక దాదాపు ఖరారైంది. చంద్రబాబు సమక్షంలో కండువా కప్పుకునేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆలస్యమైందని చెప్పి తెలుస్తోంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పనిచేసిన ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాసును తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడాన్ని మాత్రం పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ చోటా మోటా నాయకులు, అయితే దిగువ శ్రేణి నాయకులు కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. అంటే పెద్ద నాయకులు అయితే గత్యంతరలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని తలవంచక తప్పట్లేదు. కానీ కింద ఉన్న స్థానికుల్లో నాయకుల్లో మాత్రం నానిని పార్టీలో తీసుకోవడం మాత్రం పూర్తి స్థాయిలో వాళ్ళు ఖండిస్తున్నారు. ఇన్నాళ్ళు ఏ వ్యక్తి మీద అయితే పోరాటం చేశామో ఆ వ్యక్తిని మరి ఈ పార్టీలో తీసుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అధిష్టానాన్ని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. చాలా చోట్ల చాలా సెంటర్లో ఉదయం నుంచి అయితే ఏలూరులో ఇదో పెద్ద చర్చనీయంగా తయారైంది. ఏ సెంటర్లో నలుగురు తెలుగుదేశం పార్టీ నేతలు కనబడ్డా నానిని పార్టీలో తీసుకోవాల్సిన అగత్యం ఏంటి? ప్రస్తుతం ఎమ్మెల్యేగా పనిచేస్తున్న బడేటి రాధాకృష్ణ బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నారు, అందరితో సమన్వయంగా ఉన్నారు. ఇప్పుడు నానిని తీసుకొని ఈ పార్టీలో ఇంకా బలోపేతం చేయవలసిన అవసరం ఏముంది? 62,000 మెజార్టీతోటి అతను ఓడించి పార్టీని ఎప్పుడు ఎక్కడా లేని విధంగా ఏలూరులో విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ నేతకు ఈయన తీసుకోవడం వల్ల ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది కదా, మాకు కూడా చాలా ఇబ్బంది కదా ఉంది కదా అని చెప్పేసి పార్టీ నేతలు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే లోకేష్ కానీ తీసుకున్న నిర్ణయం పట్ల వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంటే పార్టీ అధిష్టానం పూర్తి స్థాయిలో నిర్ణయాన్ని చెప్పలేకపోయినా ఎందుకు తీసుకుంటున్నారు ఆయన్ని? గతంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతను అవినీతిపరుడు, అసమర్థుడు, పని చేయనివాడు అని చెప్పి విమర్శించాం. ఇప్పుడు ఈ మన పార్టీలో తీసుకుంటే అతను ఒక్కసారిగా పునీతుడైపోతాడా? అతనిపై చేసిన విమర్శలంతా ఒట్టి బూటకమేనా అన్న విధంగా తయారవుతుందని చెప్పేసి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన నేతల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఏ నేతనైతే వ్యతిరేకించి ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికి ఆ పార్టీ అభ్యర్థికి బడేటి రాధాకృష్ణ విజయానికి సహకరించారో వాళ్ళు ఈ రోజు మళ్ళీ నాని ఈ పార్టీలోకి వస్తే మా పరిస్థితి ఏంటి, మా మీద కక్ష కట్టి మమ్మల్ని ఇబ్బంది చేస్తాడా ఏంటి, అతని ముఖం ఎలా చూడాలి, ఈ పార్టీలో ఉండి అతని ముఖం ఎలా చూడాలి, అతనితో ఎలా కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఏలూరు కార్పొరేషన్ మేయర్ దంపతులు కానీ, అదేవిధంగా ఇదివరకు మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన మాజీ ఇడా చైర్మన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం దంపతులు కానీ వాళ్ళకి చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. ఇంకా బొద్దాని శ్రీనివాసు, మంచెం మైబాబు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరి వీళ్ళంతా చాలా ఆలోచన పడే పరిస్థితి ఉంది తెలుగుదేశం. అయితే దీని మీద నాని ఇప్పటికిప్పుడు పార్టీలో చేరతాడని చెప్పేసి ఊహాగానం రాలేదు. మనం నెల క్రితమే దీని మీద పూర్తి స్థాయిలో ఒక విశ్లేషణమైన వార్తలు కూడా అందించాం. ఈ రోజున అది నిజమవుతుంది. అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది పెద్ద నేతలు చెప్పిన దాన్ని బట్టి దాన్ని మనం బేరీజ్ వేసుకుని ఈ వార్తను ప్రచారం చేసాం. నాని తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాడు, తెలుగుదేశం పార్టీలో నేతలు ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పేసి ఒక వార్త ఇచ్చాం. అది ఈ రోజు నిజమవుతుంది. ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. నాని తెలుగుదేశం పార్టీలో చేరడం ఏంటి, ఆయన ఎందుకు తీసుకుంటున్నారు అని కూడా జరుగుతుంది. మరో కొంతమంది అయితే నేతలు కొద్దిగా ముందు అడుగేసి ఊరికినే రావట్లేదు, అతను చేరట్లేదు, భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి ముడుపులు అందజేశాడు అని కొంతమంది. అలా కాదు, ఆయన వైజాగ్లో చాలా ఆస్తులు ఉన్నాయి, చాలా ఎకరాలు అని చెప్పి చాలా బినామీ పేర్లతో భూములు ఉన్నాయి, ఆ భూముల్ని ప్రభుత్వం లాక్కునే పరిస్థితి ఉంది. అదేవిధంగా కేరళలో కూడా ఉన్నాయి. అతను మొత్తం చాలా స్థాయిలో కొన్ని వందల కోట్ల రూపాయల అక్రమ సంపాదన చేశాడు, ఆ ఆస్తులను లాక్కునే పరిస్థితి ఉంది. దాని నుంచి తప్పించుకోవటానికే తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్పేసి కూడా ఒక వార్తలు అయితే వినపడుతున్నాయి. దీన్ని మనం చెప్పలేం, కానీ ఇదైతే ప్రజల్లో అయితే ఒక వార్త అయితే జరుగుతుంది. ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు నానిని తీసుకోవడం మాత్రం స్థానికంగా కింద ఉన్న నేతలు అయితే పూర్తి స్థాయిలో విమర్శిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే గతంలోని బడేటి బుజ్జి అంటే రాధాకృష్ణ అన్నయ్య గారు అయిన బడేటి బుజ్జి ఎన్నికల సమయంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న ఆళ్ల నాని వాళ్ళ మీద ఏ రకంగా దౌర్జన్యం చేశాడో, వాళ్ళ మీద ఏ రకమైన కేసులు పెట్టి ఎంత హింసించాడో గుర్తుకు తెచ్చుకుంటూ వాట్సాపుల్లో దాన్ని పూర్తి స్థాయిలో సర్క్యులేట్ చేస్తున్నారు. నాని రాకను వ్యతిరేకిద్దాం, నాని రాకను మనం ఖండిద్దాం, అతని అధిష్టానానికి చెప్దాం, మనం అతని వల్ల చాలా ఇబ్బంది పడ్డాం, అతని వల్ల ఈ ఏలూరు నియోజకవర్గంలోనూ కలిసి వచ్చే అవకాశం అయితే లేదు, అతను అయిపోయింది, రాజకీయ జీవితం అయిపోయింది, నేను రాజకీయ సన్యాసం తీసుకున్నానని చెప్పేసి ప్రకటించిన వ్యక్తి మరొకసారి మళ్ళీ మార్పు చేసుకుని రాజకీయ సన్యాసులు అయితే తూచని మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరడం ఏంటని చెప్పేసి కూడా కొంతమంది నేతలు విమర్శిస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కార్యాలయం అంతా మొత్తం తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో నిండిపోతుంది. ఏ కార్యక్రమానికి వచ్చినా బొద్దాని శ్రీనివాసు, మంచెం మైబాబు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్పొరేటర్లు కనబడుతున్నారు. కానీ ఎప్పుడు ఇప్పటి వరకు నా బడేటి రాధాకృష్ణకి సహకారం అందించి అతని విజయానికి సహకరించిన నేతలు మాత్రం ఎక్కడ కనబడట్లేదు. ఏ కార్యక్రమానికి వచ్చినా వాళ్లే కనబడుతున్నారు. పైపెచ్చు మేయర్ తప్పదు కాబట్టి, ప్రథమ పౌరురాలు కాబట్టి ఆవిడ కనబడుతుంది. మొత్తం అంతా ఒక్క ఎమ్మెల్యే ఒక్కలే మారారు, కానీ మొత్తం వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు నాని కూడా చేరడంతో ఇది పూర్తి స్థాయిలో ఫ్యాన్ తెలుగుదేశం పార్టీలో తయారైపోయిందని చెప్పుకోవచ్చు. ఫ్యాన్ సైకిల్ అనమాట. ఒక పక్క ఫ్యాను, మరో పక్క సైకిల్ కలిపి పార్టీ అయిపోయిందని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుందో, దీని మీద వాళ్ళకి అధిష్టానం ఇక్కడ ఉన్న పెద్ద నాయకులకి ఏ రకంగా చెప్పిందో మాత్రం అయితే మనం చెప్పలేం. కానీ అధిష్టానం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయిలో నేలమట్టం చేయాలి. వచ్చే ఎన్నికల్లో ఇక్కడ ఈ పార్టీ నుంచి ఎవరు అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి చేయాలి. చోటా మోటా నాయకులు ఎవరినైనా సరే ఎవరినైనా తీసుకోండి, వాళ్ళని పార్టీలో తీసుకోండి, వాళ్ళకి మీకు ఇబ్బంది లేకుండా వాళ్ళతోటి మాట్లాడి మీకు సముచితమైన గౌరవం ఇచ్చే విధంగానే చేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరులో మాత్రం బతికి బట్ట కట్టకూడదని ఏకైక కృతనిశ్చయంతో ఉన్న తెలుగుదేశం అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా వార్తలు వినపడుతున్నాయి. ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యతిరేకతను నాని ఏ రకంగా ఎదుర్కొంటారో, రాబో రోజుల్లో ఏ రకంగా ఆయన సక్సెస్ అవుతారో కాలమే నిర్ణయించాలి.